శ్రీ శివాయ నమస్తుభ్యం. స్నేహితులారా, మీ అందరికీ తెలిసిన విషయం, 2025 ఆగస్ట్ 5 అంటే మంగళవారం శ్రావణ మాసంలో ఏకాదశి వస్తుంది. స్నేహితులారా, ఈ తిథి శ్రావణ మాసంలో వచ్చే అతి ముఖ్యమైన తిథి. ఎందుకంటే ఇది మంగళవారం నాడు వస్తుంది మరియు దీనికి చాలా పెద్ద మరియు విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఎప్పుడైనా శ్రావణ మాసంలో ఏకాదశి మంగళవారం నాడు వస్తే మీరు తప్పకుండా ఒక ఆకుపచ్చ నిమ్మకాయతో ఒక ఉపాయం చెయ్యాలి. ఈ రెండింటి సంయోగం చాలా అరుదుగా వస్తుంది. ఈ రోజున మీరు తప్పకుండా ఒక ఆకుపచ్చ నిమ్మకాయతో ఈ ఉపాయం చెయ్యాలి. ఎందుకంటే ఇలాంటి రోజు సంవత్సరంలో కేవలం ఒక్కసారి మాత్రమే వస్తుంది. స్నేహితులారా, మంగళవారం నాడు అతిపెద్ద ఉపాయం ఏదైనా ఉందంటే అది ఆకుపచ్చ నిమ్మకాయతో చేసే ఉపాయం. కాబట్టి శ్రావణమాసంలో మంగళవారం ఏకాదశి రోజున మీరు ఈ ఆకుపచ్చ నిమ్మకాయ ఉపాయాన్ని తప్పకుండా చెయ్యాలి. చాలామంది ఈ ఉపాయాన్ని ఇప్పటివరకు చేయకపోవచ్చు. అంటే సంవత్సరం మొత్తం గడిచిపోయినా వారు ఈ ఆకుపచ్చ నిమ్మకాయ ఉపాయాన్ని ఏ రోజూ చెయ్యలేదు. కాని స్నేహితులారా, మీకు ఇప్పుడు ఒక చివరి అవకాశముంది. అది 2025 ఆగస్టు 5 శ్రావణ మాసంలో మంగళవారం ఏకాదశి రోజు. ఈ రోజున మీరు ఈ ఉపాయాన్ని తప్పకుండా చెయ్యాలి. మీరు ఈ శ్రావణ మాసంలో ఈ ఉపాయాన్ని చేయకపోయినా ఈ మంగళవారం ఏకాదశి రోజున ఈ ఉపాయాన్ని చేస్తే మీరు ఊహించని ఫలితాన్ని పొందుతారు. అందుకే ఈ అవకాశాన్ని జారవిడవకుండా ఈ ఉపాయాన్ని ఒకసారి తప్పకుండా చేయండి. తద్వారా ఈ ఉపాయం యొక్క ఫలితం మీకు లభిస్తుంది. స్నేహితులారా, ఈ రోజు మేము ఈ ఉపాయాన్ని మీకు చాలా స్పష్టంగా వివరించబోతున్నాము. ఈ వీడియోను చూసిన తర్వాత ఈ ఉపాయాన్ని అర్థం చేసుకోవడానికి మీకు మరొక వీడియో చూడాల్సిన అవసరం ఉండదు. కాబట్టి స్నేహితులారా, ఈ ఉపాయాన్ని ప్రారంభిద్దాం. శ్రావణ మాసంలో మంగళవారం రోజు ఎంత ప్రత్యేకమైనదో, ఎంత ముఖ్యమైనదో మీరు గమనించి ఉంటారు. కొన్నిసార్లు పెద్ద పెద్ద పూజలు, అనుష్ఠానాలు చేసినా మనసులో కోరిక నెరవేరవు. కాని శ్రావణమాసంలో మంగళవారం రోజున ఈ చిన్న ఉపాయం చేయడం ద్వారా మీ మనోకామనలు నెరవేరుతాయి. చాలామంది ఈ ఉపాయాన్ని చేసి దాని ఫలితాన్ని పొందారు. మీరు కూడా ఈ ఉపాయాన్ని చెయ్యాలనుకుంటే ముందుగా దీనిని బాగా అర్థం చేసుకోండి, శ్రద్ధగా వినండి. ఆ తర్వాత ఈ ఉపాయాన్ని చేస్తే మీకు తప్పకుండా ఫలితం లభిస్తుంది. ఈ ఉపాయం చేయడం వల్ల మీ ఇంట్లో ఎలాంటి దుఃఖం, సమస్య ఉన్నా, దానికి కారణం తెలియకపోయినా, అది పితృదోషం కావచ్చు, మంగళదోషం కావచ్చు, లేదా ఏదైనా ఇతర కారణం కావచ్చు, ఈ రోజున ఈ ఉపాయం చేయడం ద్వారా అన్నీ తొలగిపోతాయి.
ఈ ఉపాయం ఒక విశేష రోజున చేస్తే ఆ రోజు యొక్క ప్రాముఖ్యతతో పాటు ఈ ఉపాయం యొక్క ఫలితం కూడా మరింత శక్తివంతంగా, త్వరగా లభిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ ఉపాయం గురించి మాట్లాడదాం. కానీ దానికి ముందు ఈ ఉపాయాన్ని ఎప్పుడు చెయ్యాలి, ఎవరు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనే విషయాలు తెలుసుకోవడం ముఖ్యం. కానీ దానికి ముందు మీరు మా ఛానల్కు మొదటిసారి వచ్చినట్లయితే లేదా నా స్వరాన్ని మొదటిసారి వింటున్నట్లయితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి మరియు కామెంట్ బాక్సులో శ్రీ శివాయ నమస్తుభ్యం, ఓం నమః శివాయ అని టైప్ చేయండి. స్నేహితులారా, ఈ ఆకుపచ్చి నిమ్మకాయ ఉపాయాన్ని శ్రావణ మాసంలో మంగళవారం రోజున ఎలా చెయ్యాలి, ఎవరు చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి, ఎక్కడ చెయ్యాలి, ఈ ప్రశ్నలన్నింటికి సమాధానాలు ఈ వీడియోలో మీకు లభిస్తాయి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఈ ఆకుపచ్చ నిమ్మకాయ ఉపాయాన్ని తప్పకుండా చెయ్యాలి. ఎందుకంటే ఈ రోజున తులసి ఆకులకు కూడా చాలా పెద్ద మరియు విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఆకుపచ్చ నిమ్మకాయ ఉపాయంతో పాటు తులసి ఆకు ఉంటే మరియు ఈ శ్రావణ మాసంలో మంగళవారం రోజున ఇది చాలా పెద్ద ఉపాయం. ఈ ఉపాయాన్ని ఎవరు చెయ్యాలి? ముందుగా ఈ విషయాన్ని తెలుసుకుందాం. ఇంట్లో ఉన్న పెద్ద తల్లులు, అక్కలు లేదా సోదరులలో ఎవరైనా ఒకరు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. స్నేహితులారా, మీరు కోరుకుంటే ఇంట్లోని అందరు సభ్యులు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఒక వ్యక్తికి తన సొంత మనోకామన ఉంటే, తన సొంత దుఃఖం లేదా సమస్య కోసం ఈ ఉపాయం చెయ్యాలనుకుంటే అతను స్వయంగా ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే ఇంట్లోని ఎవరైనా తమ కుటుంబం మొత్తం సుఖశాంతుల కోసం ఈ ఉపాయం చెయ్యాలనుకుంటే వారు కూడా చేయవచ్చు. ఇందులో ఎలాంటి సమస్య లేదు. అంటే ఈ ఉపాయాన్ని ఇంట్లోని ప్రతి సభ్యుడు చేయవచ్చు లేదా కుటుంబం కోసం పెద్ద తల్లి లేదా సోదరి కూడా చేయవచ్చు. ఒకవేళ ఇంట్లో తల్లులు లేదా సోదరులు లేకపోతే లేదా వారు ఈ ఉపాయం చేయలేకపోతే ఇంట్లోని పెద్ద పురుష సభ్యుడు కూడా ఈ ఆకుపచ్చి నిమ్మకాయ ఉపాయాన్ని చేయవచ్చు. ఇందులో ఎలాంటి సమస్య లేదు. ఈ ఉపాయాన్ని ఎప్పుడు చెయ్యాలి? తరువాత ప్రశ్న ఏమిటంటే, ఈ ఉపాయాన్ని ఎప్పుడు చెయ్యాలి? ఉదయం చెయ్యాలా, సాయంత్రం చెయ్యాలా? ఈ ఉపాయాన్ని మీరు ఉదయం సమయంలో కూడా చేయవచ్చు, సాయంత్రం ప్రదోషకాలంలో కూడా చేయవచ్చు. ఒకవేళ మీరు అడిగితే ఈ ఆకుపచ్చ నిమ్మకాయ ఉపాయం చేయడానికి అత్యంత ఉత్తమమైన సమయం ఏది అని అడిగితే మేము మీకు చెప్పేది ఏమిటంటే ఉదయం సమయంలో చేస్తే చాలా బాగుంటుంది. అయినప్పటికీ సాయంత్రం ప్రదోషకాలంలో చేసినా కూడా మంచిదే. ఇందులో ఎలాంటి సమస్య లేదు. ఇప్పుడు మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఉదయం చేస్తే ఎన్ని గంటల నుండి ఎన్ని గంటల మధ్య చెయ్యాలి? సాయంత్రం ప్రదోషకాలంలో చేస్తే ఎన్ని గంటల నుండి ఎన్ని గంటల మధ్య చెయ్యాలి?
ఉదయం వీలైనంత త్వరగా ఈ ఉపాయం చేయడానికి ప్రయత్నించండి. ఒకవేళ ఏదైనా కారణంతో ఆలస్యమయ్యి 10 గంటల వరకు అయినా ఈ ఉపాయం చేయవచ్చు, కానీ 12 గంటల తర్వాత ఆలస్యం చేయకండి. ఈ విషయాన్ని గుర్తించుకోండి. సాయంత్రం ప్రదోషకాలం గురించి చెప్పాలంటే, ప్రదోషకాలం సాయంత్రం 6 గంటల నుండి ప్రారంభమవుతుంది. అంటే 6 గంటల నుండి 7 గంటల మధ్య సమయం ప్రదోషకాలంగా ఉంటుంది. మీరు సాయంత్రం 7 లేదా 8 గంటల మధ్య కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అంటే సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 8 గంటల మధ్య ఎప్పుడైనా ఈ ఉపాయం చేయవచ్చు. ఇందులో ఎలాంటి సమస్య లేదు. ఆకుపచ్చి నిమ్మకాయ ఉపాయం. ఇప్పుడు మొదటి ఉపాయం గురించి చూద్దాం. ఈ ఒక్క ఆకుపచ్చి నిమ్మకాయతో మీరు మీ జీవితంలో వేల, లక్షల, కోట్ల శత్రువులను కూడా నాశనం చేయవచ్చు. మీ శత్రువులు, దుశ్శత్రువులు మిమ్మల్ని తిరిగి చూడడానికి కూడా ధైర్యం చెయ్యరు. మీ ఆస్తిని ఆక్రమించాలనుకునేవారు వీరందరినీ ఈ ఒక్క ఆకుపచ్చి నిమ్మకాయ ఉపాయం ద్వారా నాశనం చేయవచ్చు. మీ శత్రువుల గర్వం, అహంకారం ఈ ఉపాయంతో తొలగిపోతుంది. ఈ ఉపాయాన్ని సరిగ్గా అర్థం చేసుకుని సరైన విధానంలో చేస్తే 100% ఈ ఉపాయం పనిచేస్తుంది మరియు మీ శత్రువులు, దుశ్శత్రువులు పూర్తిగా నాశనమవుతారు. ఈ ఉపాయాన్ని మీరు ఏ రోజైనా చేయవచ్చు. స్త్రీ పురుషుడు ఎవరైనా చేయవచ్చు. ఈ ఉపాయం కోసం మీకు ఎలాంటి ఖర్చు అవసరం లేదు. కేవలం ఒక నిమ్మకాయతో ఈ ఉపాయం చేయాలి. ఈ ఆకుపచ్చ నిమ్మకాయ మీ జీవితంలోని శత్రువులను పూర్తిగా నాశనం చేస్తుంది మరియు శత్రువులు, దుశ్శత్రువులు ఎంత శక్తివంతమైనా బలవంతమైనా మీకు ఏ హాని చేయలేరు. ఉపాయం ఎలా చేయాలి? ముందుగా ఒక ఆకుపచ్చ నిమ్మకాయ తీసుకోండి. ఈ ఉపాయం గుప్త శత్రువుల కోసమే కాకుండా మీ ముందు నేరుగా దాడి చేసే శత్రువుల కోసం కూడా. మిమ్మల్ని బెదిరించే, హాని చేసే శత్రువులు కూడా ఈ ఉపాయంతో పరాజయమవుతారు. గుప్త శత్రువుల పేరు, చిరునామా లేదా వారి సంఖ్య తెలియకపోయినా ఈ ఉపాయం చేయడం ద్వారా వారు మీ జీవితం నుండి దూరమవుతారు. మీరు ఒక ఆకుపచ్చ నిమ్మకాయ తీసుకోవాలి. నిమ్మకాయ సంపూర్ణంగా శుభ్రంగా ఎలాంటి మచ్చలు లేకుండా ఉండాలి. కొన్నిసార్లు నిమ్మకాయలపై చిన్న చిన్న మచ్చలు ఉంటాయి లేదా కొంచెం పాడైనవి ఉంటాయి. కాని ఈ ఉపాయం కోసం అలాంటి నిమ్మకాయలను ఎన్నటికీ తీసుకోకండి. ఒక శుభ్రమైన ఆకుపచ్చ రంగు నిమ్మకాయను మాత్రమే తీసుకోండి. పసుపు రంగు నిమ్మకాయను ఈ ఉపాయంలో ఉపయోగించకండి. అలాగే ఒక నల్లరంగు పెన్ను తీసుకోండి. ఏదైనా నల్లరంగు పెన్ను, సాధారణ పెన్ను, స్కెచ్ పెన్ను లేదా మార్కర్ ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఏం చేయాలి? ఈ రెండు వస్తువులను తీసుకుని మీ ఇంట్లో ఒక నిర్మానుష్యమైన ప్రదేశంలో కూర్చోండి. ఎక్కడ ఈ ఉపాయం చేసేటప్పుడు ఎవరూ మిమ్మల్ని ఆటంకపరచకూడదు. గది, గ్యాలరీ లేదా బరాండా ఎక్కడైనా ఈ ఉపాయం చేయండి. కాని ఎవరూ డిస్టర్బ్ చేయకూడదు. ముందుగా నిమ్మకాయని చేతిలో పట్టుకోండి. నల్లరంగు పెన్నుతో నిమ్మకాయపై మీ శత్రువు పేరు రాయండి. కొందరు అడగవచ్చు, మాకు గుప్త శత్రువులు ఉన్నారు, వారి పేరు తెలియదు, ఎలా రాయాలి? అలాంటప్పుడు నిమ్మకాయపై కేవలం శత్రువు అని రాయండి.
శత్రువు అని రాయడం వల్ల మీ అన్ని శత్రువులు, దుశ్శత్రువులు పరాజయమవుతారు. ఆ తరువాత ఈ నిమ్మకాయను నల్లగుడ్డలో ఉంచండి. నా శత్రువు పరాజయమవుతాడు అని 3 సార్లు చెప్పండి. ఆ తరువాత ఈ నిమ్మకాయను నల్లగుడ్డలో బంధించి ఒక చిన్న పొట్లంలాగా చేయండి. ఇప్పుడు మీ ఇంటి బయట ఎక్కడైనా కొంచెం మట్టి కనిపిస్తే అక్కడ ఒక చిన్న గుంత తవ్వండి. ఈ పొట్లాన్ని ఆ గుంతలో ఉంచి మట్టితో బాగా కప్పండి. నిమ్మకాయ ఏమాత్రం కనిపించకూడదు. ఈ ఉపాయం సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత చేయాలి. సూర్యకాంతిలో చేయకూడదు. ఈ ఉపాయం చేసిన తరువాత ఇంటికి వచ్చి చేతులు కాళ్ళు కడుక్కోండి మరియు వెనక్కి తిరిగి చూడకండి. ఈ ఉపాయం చేయడం వల్ల వేల లక్షల కోట్ల శత్రువులు నాశనమవుతారు. వారు చేయించిన ఏవైనా తాంత్రిక కార్యాలు, జాదూటోనా అన్నీ తొలగిపోతాయి. ఈ ఉపాయాన్ని ఒకసారి మాత్రమే చేయండి మరియు మీ శత్రువులు పూర్తిగా నాశనమవుతారు. వారు మీ ముందు చేతులు జోడించి క్షమాపణ కోరే స్థితికి వస్తారు. మీకు ఏ హాని చేయలేరు. నిమ్మకాయ యొక్క శక్తి. నిమ్మకాయ సాధారణమైనది కాదు. నిమ్మకాయలో అలాంటి శక్తులు ఉన్నాయి. ఇవి మీ శత్రువులను మూలాలతో సహా నాశనం చేయగలవు. వ్యాపారం ప్రారంభించేటప్పుడు లేదా దుకాణం తెరిచేటప్పుడు నిమ్మకాయ మరియు మిర్చిని తప్పకుండా వేలాడదీస్తారు. ఎందుకంటే నిమ్మకాయ మరియు మిర్చి మీ జీవితంలో ధనాన్ని తెచ్చి వృద్ధి చేస్తాయి. ఇవి మీ దుకాణానికి, ఇంటికి దృష్టదృష్టిని అడ్డుకుంటాయి. నిమ్మకాయ శత్రువుల నుండి విముక్తి కలిగించడానికి, దుశ్శత్రువులను దూరం చేయడానికి చాలా ఉత్తమమైనది. కాబట్టి ఈ ఉపాయం చేయండి, మీకు తప్పకుండా లాభం కలుగుతుంది. రెండవ ఉపాయం. ఇప్పుడు రెండవ విశేష ఉపాయం గురించి మాట్లాడుదాం. ఈ ఉపాయం తులసి మొక్క వద్ద చేయాలి. మీ అదృష్టాన్ని ఉదయింపచేయడానికి, మీ ఇంట్లో ధన సంబంధిత సమస్యలు, అప్పుల సమస్యలు రోజురోజుకి పెరుగుతున్నాయి, తొలగడం లేదు అని అనిపిస్తే ఈ ఉపాయం చేయాలి. ఏం చేయాలి? ఒక రాగి పాత్రలో నీటిని తీసుకోండి. ఆ నీటిలో ఒక చిటికెడు పసుపు కలపండి. అలాగే ఒక కమలపూసను తీసుకోండి. ఈ ఉపాయం మంగళవారం లేదా చైత్ర నవరాత్రి రోజున చెయ్యాలి. మీ జీవితంలో అష్టలక్ష్మీ వాసం లేదని, అదృష్టం మీకు తోడుగా లేదని అనిపిస్తే ఈ ఉపాయాన్ని మంగళవారం రోజున చెయ్యవచ్చు. రాగి పాత్రలో పసుపు కమల పూసలు వేసిన తర్వాత తులసి మొక్క వద్దకు వెళ్ళండి. పసుపు వేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని 11 సార్లు జపించండి. కమల పూస వేసేటప్పుడు ఓం శ్రీం నమః లేదా ఓం మహాలక్ష్మీ నమః మంత్రాన్ని 11 సార్లు జపించండి. కమలపూసలు మరియు పసుపు రెండూ ఉండాలి. కమలపూసలు మహాలక్ష్మికి ప్రతీకగా భావిస్తారు మరియు పసుపు భగవాన్ విష్ణువు కోసం వేస్తారు. ఈ నీటిని తులసి మొక్క యొక్క రూట్ వద్ద అర్పించండి, ఓం నమో భగవతే వాసుదేవాయ జపిస్తూ. ఈ చిన్న ఉపాయం ద్వారా ధన సంబంధిత సమస్యలు, అప్పుల సమస్యలు తొలగిపోతాయి. అప్పుల నుండి విముక్తి కోసం ప్రార్థించండి.
ఈ ఉపాయాన్ని ఉదయం నుండి సాయంత్రం వరకు ఎప్పుడైనా చేయవచ్చు. కానీ మంగళవారం రోజున ఒకసారి మాత్రమే చెయ్యాలి. కమలగట్టను తులసి ముక్క వద్దనే ఉంచండి, తీసివేయకండి. ఈ ఉపాయాన్ని మీ ఇంట్లోనే చేయండి, బయట ఎక్కడా చేయకండి. మూడవ ఉపాయం. ఇప్పుడు మూడవ విశేష ఉపాయం గురించి మాట్లాడుదాం. అదృష్టం మీకు తోడుగా ఉండాలంటే గురు బృహస్పతిని బలపరచడం చాలా ముఖ్యం. పూజ్య గురుదేవ్ ఒక అద్భుతమైన ఉపాయం చెప్పారు. 11 బియ్యం గింజలను తీసుకొని వాటిలో పసుపు చందనం కలపండి. తద్వారా బియ్యం పసుపు రంగులోకి మారుతుంది. అలాగే ఒక బిల్వపత్రం, రాగిపాత్రలో నీటిని తీసుకోండి. ఈ మూడు వస్తువులతో మంగళవారం ఏకాదశి రోజున ఉదయం నుండి రాత్రి వరకు ఎప్పుడైనా ఈ ఉపాయం చేయవచ్చు. శివాలయానికి వెళ్ళండి. బిల్వపత్రాన్ని మాత అశోకసుందరి స్థానంలో అర్పించండి. బిల్వపత్రం యొక్క కాడ జలధారి వైపు ఉండేలా అర్పించండి. బిల్వపత్రం అర్పించేటప్పుడు కుందకేశ్వర మహాదేవ్ నామాన్ని స్మరించండి. ఆ తరువాత పసుపురంగు బియ్యం గింజలను శివలింగంపై అర్పించండి, బృహస్పతి శివర మహాదేవ్ నామాన్ని స్మరిస్తూ. బృహస్పతి శివర్ మహాదేవ్ మీ గురుగ్రహాన్ని బలపరుస్తారు. చివరిగా రాగిపాత్రలోని నీటిని నెమ్మదిగా సన్నని ధారలో బృహస్పతి శివర్ మహాదేవ్ని స్మరిస్తూ లేదా శ్రీ శివాయ నమస్తుభ్యం జపిస్తూ అర్పించండి. ఈ ఉపాయం మంగళవారం రోజున మాత్రమే చెయ్యాలి మరియు ఇది చాలా శక్తివంతమైనది. ఈ ఉపాయంలో పసుపు ఉపయోగించకండి. బియ్యాన్ని పసుపు చందనంతోనే పసుపు రంగులోకి మార్చాలి. ఈ ఉపాయం చేసేవారి జీవితంలో అన్ని చీకట్లు తొలగిపోతాయి, విజయం లభిస్తుంది, బృహస్పతి బలపడతారు మరియు అదృష్టం తోడుగా ఉంటుంది. ప్రదోషకాలంలో ఈ ఉపాయం చేస్తే మరింత లాభదాయకంగా ఉంటుంది. స్నేహితులారా, ఇవి పూజ్య గురుజీ చెప్పిన కొన్ని విశేష ఉపాయాలు. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. శ్రీ శివాయ నమస్తుభ్యం.